భీమవరం డీఎస్పీ జయసూర్య ఆయన వ్యవహార శైలి మీద, ఆయన సివిల్ పంచాయతీలో జోక్యం చేసుకుంటున్నారు, పేకాటలకు మద్దతు ఇస్తూ ఉన్నారు అని ఆయన మీద నివేదిక కావాలని, ఆయన గురించి డీజీపీ ముఖ్యమంత్రితో కూడా మాట్లాడతాను అని ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రకటించి ఉన్నారు. ఒక నివేదిక కోరారు. అటు తెలుగుదేశం పార్టీ నేతలేమో డీఎస్పీ, అటు రఘురామకృష్ణంరాజు గారు లాంటి వాళ్ళేమో డీఎస్పీ మంచోళ్ళు అంటూ ఉన్నారు. అని ఉప ముఖ్యమంత్రి ఆ వ్యాఖ్యలతో మేము ఏకీభవిస్తున్నాం, విచారణ జరగనీయండి అంటున్నారు. ఉప ముఖ్యమంత్రి ఏమో కొన్ని వర్గాలకి ఆయన పేకాటకు మద్దతు ఇస్తున్నారు అని చెప్పి ఆయన మీద గరంగానే ఉన్నారు. ఆ విషయం బహిరంగ ప్రకటన ద్వారానే వెల్లడైంది. సో మొత్తం మీద ఆయన మీద నివేదిక ఏమైంది, ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అనే చర్చ జరుగుతూ ఉండగానే ఒక అనూహ్య ఘటన. ఏమని, ఆ ఈ ఉప ముఖ్యమంత్రి గారు ఏ డిఎస్పీ మీద అయితే అలిగేషన్స్ చేశారో ఆ డిఎస్పీ సమర్థవంతమైన అధికారి అని చెప్పి కొన్ని ప్రత్యేకమైన కేసుల్లో కేంద్రం ఆయనను ఏమంటారు గుర్తించి ఆయనకు అవార్డు ఇచ్చింది కేంద్రం. ఇంట్రెస్టింగ్. భీమవరం డిఎస్పీగా ఉన్నటువంటి ఆర్జే జయసూర్యకు కేంద్రం పోలీస్ అవార్డు ఇచ్చింది. ఒక మృతదేహం డెలివరీ కేసు విషయంలో ఆయనతో పాటు మరో ముగ్గురికి S P Nayeem, A C P Bhimarao, D S P Jayasurya, S I Nazeerullah వీళ్లకు కేంద్రం ఈ అవార్డు ఇచ్చి సన్మానించింది కూడా. Very interesting. ఒకవైపు ఎస్పీ దీని మీద విచారణ చేస్తూ ఉన్నారు అంటున్నారు. రఘురామకృష్ణంరాజు గారు అయితే డిఎస్పీకి మద్దతుగా ఉన్నారు. భీమవరంలోనే మరో కీలక నేత ఇంతకుముందు వైసీపీలో ఉన్నటువంటి గ్రంథి శ్రీనివాస్ అయితే అవును ఈ డిఎస్పీ మంచి ఆయనే, ఇప్పటి వరకు వచ్చినటువంటి వసూళ్లు కొందరికి ఇప్పుడు ఆగిపోయినాయని చెప్పి అక్కసుతోనే వెళ్ళి ఉప ముఖ్యమంత్రి కంప్లైంట్ చేశారు అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. మొత్తం మీద డిఎస్పీ విషయంలో అధికార కూటమిలో రెండు, టీడీపీ ఒకవైపు, జనసేన మరోవైపు, రెండుగా అయితే చీలిపోయినట్లుంది. ఫైనల్గా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.